చిన్న శంకరం మండలం కాజాపూర్ తాండా గ్రామ పంచాయతీ ఆవరణలోని లాల్ సానిక్ష ఫౌండేషన్ ఆధ్వర్యంలో అహల్య ఉమెన్స్ మరియు సనాతన హిందూ సంఘు వారి సహకారంతో శ్రీ సమాధ కామాదేను గోశాల వారి సహాయంతో పది జతల ఆవులు కాజాపూర్ తాండా మరియు శంకాపూర్ తాండా రైతులకు పైలట్ ప్రాజెక్టు కింద పది మంది రైతులకు గ్రామ అభివృద్ధి లక్ష్యంగా ఉచితంగా పంపిణీ చేశారు రెండు వందల మంది గిరిజన మహిళలకు చీరలు పంపిణీ చేశారు అనంతరం బీజేపీ నాయకులు నందారెడ్డి ఎస్ఐ నారాయణ గౌడ్ సైంటిస్ట్ రవి మాట్లాడుతూ గోమాత పూజ నిర్వహిస్తే మూడు కోట్ల దేవతలకు పూజలు చేసినట్టేనని గోపచింత గోపేడ ఆవు పాలు ఎంతో శ్రేష్టమైనవని సేంద్రియ ఎరువులతో పంటలు పండిస్తే ఆదాయంతో పాటు ఆరోగ్యం బాగుంటుందని ప్రతి ఒక్కరూ గోవును పూజిస్తూ గో రక్షణకు పాటు పడాలని వాళ్ళు పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో ఎస్సీ నారాయణ గౌడ్ వైద్యాధికారి డాక్టర్ గీతామాలిక సానిక్ష ఫౌండేషన్ అధ్యక్షులు శివ అహల్య ఉమెన్ ఫౌండేషన్ అధ్యక్షులు డాక్టర్ పూనమ్ నోములవార్ సనాతన హిందూ సంఘ్ అధ్యక్షులు గితీష్ కాట దత్తాత్రేయ బిజెపి మేదిక్ జిల్లా స్పోక్ పర్సన్ నందారెడ్డి రిటైర్డ్ ఆఫీసర్స్ గన్నీ రాజరెడ్డి డాక్టర్ మానేగల్ల భాస్కర్ కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్తలు డాక్టర్ రవి మాజీ సర్పంచ్ జంకులాల్యా ఉప సర్పంచ్ తారాచంద్ వివిధ గ్రామాల పూజారులు తదితరులు పాల్గొన్నారు ఆ సేవా దృక్పథం అనేది మనసు నుంచి ఉద్భవించాలి మొదట పంతులు గారు చెప్పినట్టు ఏదైనా సాయం చేరని శక్తి అనేది మనసు నుండి శరీరం నుంచి ఉద్భవించాలి తన శక్తి అనేది చేతనైనంత కుదిరితే తన కన్ను చూపు వరకు ఎదిగితే ఆకాశం అంత వరకు సేవా శక్తి నిర్వహించుకోవచ్చు ఆ ప్రాంతంలో శివ తరపు నుంచి ఈరోజు కాజాపూర్ తాండాలో ట్రస్ట్ తరఫున మహా పెద్దలు వీళ్ళందరూ ఈ గోదానం సేవ కార్యక్రమం నేను మొదట విన్నప్పుడు నాకు శివ చెప్పినప్పుడు చాలా ఆనందం వేసింది శివ ఇది పెద్దవాళ్ళు చేస్తున్నారు నీలాంటి యువత ముందుకు ఇలాంటి కార్యక్రమాలను ముందు చేస్తూ ఉంటే తప్పకుండా నాకు సమయం లేకున్నా కానీ పక్కన నిలబడతాను చిన్న చిన్న కార్యక్రమాల్లో నా వంతు చేతనంత సాయం చేస్తూ నీ ఆలోచనను పది మంది యువతతో ఇదే విధంగా ఇంకా శక్తివంతంగా ముందుకు తీసుకెళ్ళడానికి ఒక శివ ఒక చిన్న నీటి బిందువుకు సముద్రానికి తేడా లేదు దాని రెండిట్లో ఉండే ఒకే ఒక వాటర్ ఎలిమెంట్ కేపబిలిటీ అలాగా శివ ఒక కనపడ్డానికి నీటి చుట్టే కావచ్చు కానీ సముద్రం అంతా శక్తి ఉంది శివ దగ్గర అతనికి ఆకాశం అంతా సాకారం ఇచ్చే నా ఇలాంటి మిత్రులు ఉన్నాడు నీకు ఇలాంటి సేవా కార్యక్రమాలు తప్పకుండా ఓన్లీ ఈ గ్రామ కాదు తప్పకుండా ఇలాంటి యువత చైతన్య యువత రాజకీయాల్లో కూడా ఉండాలని నా ఆక్ష ఆకాంక్ష మాత్రమే తప్పకుండా ఇది తద్వారా ముందుకు తీసుకెళ్తాను నేను ఆశిస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ ఇన్వైటింగ్ ఇన్వైటింగ్ హియర్ థ్యాంక్ యూ అందరికి పెద్దలందరికీ సనాతనంగా మన పక్షుల ద్వారా వచ్చిన పీడల ద్వారా చేసే సేంద్రియ వ్యవసాయాన్ని పక్కకు పెట్టి మనం అధిక లాభాల పేరుతోటి లేదా ఆధునిక ఆధునికత లేదా డెవలప్మెంట్ పేరుతోటి మనం చేస్తున్న ఈ రసాయనిక వ్యవసాయంలో మన జీవన విధానం అసహస్యంగా తయారవుతున్నది రెగ్యులర్గా రోజుక రకమైన జబ్బులతో బాధపడుతున్నాం దాన్ని మార్చడం కోసం అదేవిధంగా మన తాండావాసుల యొక్క ఆర్థిక ఎదుదల కోసం వారు స్వచ్ఛందంగా హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ మనకు ఆవిల్ పంపిణీ చేసిన ఈ ఫౌండేషన్స్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇలాంటి మంచి కార్యక్రమాలు మరెన్నో చేయాలని కోరుకుంటున్నా అదేవిధంగా శివ అనే వ్యక్తి తన గ్రామం కోసం నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నా చాలా సార్ ఇప్పటికీ నాకు ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ ఇండేసి ఇచ్చాడు సార్ మా గ్రామంలో సమీక్షా ఫౌండేషన్ వాళ్ళ సౌజన్యంతో ఈ కార్యక్రమం చేస్తున్న సార్ తప్పకుండా రావాలని చెప్పేసి ఒక ఫోర్ ఫైవ్ టైమ్ దానికి వచ్చిండు నా బిజీ కారణంగా లేదా ఆ సమయంలో నా అందుబాటు కాకపోవడం వీలు కాకపోవడంతో ఆ నాలుగైదు కార్యక్రమాలు నేను అటెండ్ కాలేకపోయినా కానీ ఈరోజు మొన్న ఫోన్ సార్ ఇలా ఆవుల పంపిణీ కార్యక్రమం ఉన్నా సార్ ఖచ్చితంగా రావాలి సార్ అని చెప్పేసి నేను ఒక వ్యక్తిగా పంపించడం జరిగిందని చెప్పిన ఖచ్చితంగా ఆ కార్యక్రమానికి వస్తాను నేను శివ దగ్గర చూసింది ఏంటి అంటే తన గ్రామం కోసం ఏదో చేయాలనే తపన శివ దగ్గర ఉంది నిజానికి శివ నాకు ఇంతకుముందు లేదు కేవలం ఈ ఫౌండేషన్ ఈ కార్యక్రమాల ద్వారానే నాకు చాలాసార్లు దగ్గరకు వచ్చాడు అటువంటి వ్యక్తి తన పుట్టిన గ్రామానికి ఏదో చేయాలనే ఆకాంక్షతో పెద్దల సహాయంతో గ్రామ అభివృద్ధి కోసం తోడ్పడుతున్నాడు ముఖ్యంగా శివకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఇలాంటి కార్యక్రమాలు మునుముందు కొనసాగించాలని కోరుకుంటున్నా దానికోసం మా సహాయం ఏం కావాలో తప్పకుండా మేము కూడా మా పరంగా పోలీస్ ఏం చేయాలో చేస్తాం ముఖ్యంగా ఆవులను తీసుకెళ్ళలేదు సో దాంట్లో ఎంతో కొంతైనా ఆ ఆవు ద్వారా వచ్చే పేద ఎంతో కొంత అయినా కొద్ది భాగం కనీసం మీ కుటుంబాన్ని తినేదానికైనా ఈ సేంద్రీయ వ్యవసాయం స్టార్ట్ చేయండి మేము మా ఊర్లో నెక్స్ట్ ఇయర్ చదే పని చేద్దాం అనుకుంటున్నా ఈసారి పెద్ద పేద దొరకలేదు కొంత కనీసం మన ఇంటి ఒక అద్దె క్రమో మన ఆహారాన్ని కోసమైనా కేంద్రవేదన చేసి ఈ హాస్పిటల్ పెట్టే పనిని తప్పించుకోవాలని కోరుకుంటున్నా మరొకసారి ఇటు మంచి కార్యక్రమాన్ని